హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, నన్ను దోచుకుందువటే సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన nabha natesh ఇస్మార్ట్ శంకర్ సినిమాతో పాపులర్ అయిపోయి తెలుగులో వరుస సినిమాలు చేసింది. చివరిగా నితిన్ సరసన మాస్ట్రో సినిమాతో రెండు వేల ఇరవై ఒకటిలో కనిపించింది. అప్పటి నుంచి సినిమాలకి దూరంగానే ఉంటుంది nabha natesh. కొన్ని రోజులు ఎవరికీ కనపడకుండా పోయిన nabha natesh తనకి యాక్సిడెంట్ అయ్యిందని, ఎడమ భుజం గాయపడిందని, శస్త్రచికిత్సలు చేశారని చెప్పింది nabha natesh. త్వరలో సినిమాలు చేస్తానని, పూర్తిగా కోలుకున్నానని అప్పుడు ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు అధికారంగా nabha natesh ఏ సినిమాలను ప్రకటించలేదు. తాజాగా టాలీవుడ్ సమాచారం ప్రకారం nabha natesh ప్రియదర్శి సరసన ఓ ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ సినిమాలో నటిస్తుంది అని తెలుస్తుంది. హనుమాన్ సినిమాతో ఇటీవలే మంచి విజయం సాధించిన నిర్మాత నిరంజన్ రెడ్డి ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు. ప్రస్తుతం nabha natesh ప్రియదర్శి సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్నట్లు, త్వరలోనే అధికారంగా ఈ సినిమాని ప్రకటించబోతున్నట్టు సమాచారం. ఈ విషయం తెలిసి nabha natesh అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని రోజులు యాక్టివ్గా లేకపోయినా కోలుకున్న తర్వాత nabha natesh సోషల్ మీడియాలో రెగ్యులర్గా హాట్ హాట్ ఫోటోల్ని పోస్ట్ చేస్తూ అందరినీ అలరిస్తుంది. ఈ ఫోటోలు చూసి తెగ వైరల్ చేస్తున్నారు మన నెటిజన్స్. ఇంకా nabha natesh ఇస్మార్ట్ శంకర్లో ఎంత గ్లామర్ ప్రదర్శించి తన యాక్టింగ్ స్కోప్తో మంచి హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. కాకపోతే ఆ సినిమా తర్వాత మళ్ళీ తనకి మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా అయితే మళ్ళీ తన కెరీర్లో పడలేదు. కానీ ఇప్పటికీ ఆ తెలంగాణ యాసలో మాట్లాడే నభా నటేషే అందరికీ ఇస్మార్ట్ శంకర్లో క్యారెక్టర్ గుర్తుంటుంది. ఆ క్యారెక్టర్లో ఎంత ఒదిగిపోయింది అంటే తన గ్లామర్తో పాటు తన యాక్టింగ్తో పాటు యూత్ని బాగా మెస్మరైజ్ చేసి నభా నటేష్కి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది మన nabha natesh. చూద్దాం ఫ్రెండ్స్, ఇది friends nabha natesh latest update update news. ఇంకా ఇలా ఎన్నెన్నో న్యూస్ని మన potticitralu YouTube channel అందిస్తుంది. కాబట్టి అలా మీరు చూడాలి అనుకుంటే మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్.